Vankaya curry చేయడం కోసం ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4 వెల్లుల్లి, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న 1 కప్ టమాటా ముక్కలను కూడా వేసుకొని టమాటా అంతా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లోనే ఫ్రై చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టి 5 నిమిషాలు మగ్గించాలి. చూడండి, వంకాయ అంతా మగ్గి వాటర్ అంతా రిలీజ్ అయింది. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడ సాల్ట్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా చింతపండు, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిపి మూత పెట్టి వంకాయ అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, వంకాయ అంతా మెత్తగా ఉడికింది. ఇలా గెరటతోనే బాగా మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. అంతే అండి, vankaya curry రెడీ. ఈ vankaya curry వేడి వేడి రైస్లో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Please like, subscribe.